వామ్మో సిరిసిల్లనా నేను అక్కడికి వెళ్ళా అంటురట కలెక్టర్లు. అరే ఏంది సిరిసిల్ల కలెక్టర్లు ఎందుకు పోతలేరంటే, గతంలో ఆ సిరిసిల్ల కలెక్టర్కి ఎదురైనటువంటి చేదు అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని మిగతా కలెక్టర్లు అక్కడ పోవడానికి ఇష్టపడతారట. మరి ఏం జరిగింది సిరిసిల్ల ఒకసారి చూస్తే, సిరిసిల్ల నేను వెళ్ళా, కలెక్టర్గా వెళ్లేందుకు ఐఏఎస్ ఆఫీసర్ల విముఖత, పనిచేయలేకపోతున్నామంటూ అధికారులు. సో లాంగ్ లీవ్లో ప్రస్తుత కలెక్టర్ హరిత, సందీప్ కుమార్ జాపై ఫిర్యాదులు, కొత్త అధికారుల కోసం అన్వేషణ. వాస్తవానికి మీకు నిజాలు చెప్తా ఇనూరి, ఈ సందీప్ కుమార్ జా అనేట ఆయనే చాలా అద్భుతంగా పనిచేసిండు సిరిసిల్లలో. అక్కడ అధికార పార్టీకి సంబంధించి, అంటే ఇప్పుడు అధికార పార్టీ కాదు, గతంలో ఉన్నటువంటి గత సర్కారుకు సంబంధించిన పాలకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఇంకా ప్రజాప్రతినిధులంతా ప్రభుత్వ భూములను రిజిస్ట్రేషన్ చేసుకుంటే, కొట్టేస్తే, అక్రమాలకు పాల్పడితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి మొత్తం చా దాదాపు రెండు మూడు వందల ఎకరాల భూమిని రికవరీ చేసిండు గతంలో కలెక్టర్. ఇక దాన్ని జీర్ణించుకోలేక రకరకాల కారణాలు నెపాలు పెట్టి ఆయన మీద ఇబ్బందులు పెట్టి క్రమశిక్షణ చర్యలని, కోర్టుకు ఆలస్యంగా అటెండ్ అయ్యిండని ఒక కారణము, అదేదో ఈ విమోచన దినోత్సవం ఏదో ఉంది కదా, అప్పుడేదో ప్రజాపాలన దినోత్సవాన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసారు కదా, జెండా ఆవిష్కరణకు లేట్గా పోయిండని ఆది శ్రీనివాస్ గారు కంప్లైంట్ చేయడం, అట్లా అక్కడ ఉన్నటువంటి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అందరు నాయకులు ఒకటయ్యారుగా, కలెక్టర్ ఇక్కడ ఉండొద్దు పంపించేశారు. స్ట్రిక్ట్గా ఎవరైనా అధికారి, జిల్లా పరిపాలన అధికారి అక్కడ పనిచేస్తున్నంటే జిల్లాలో ఉన్న నాయకులకు ఇబ్బంది అవుతుంది కదా, వాళ్ళే బాసులు యాక్చువల్గా, ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆయన అక్కడికి వెళ్ళి పంపించేశారు. ఇక అక్కడికి పోవాలంటే అక్కడ స్థానికంగా కేటీఆర్ గారు ఉన్నారు, ఏది పడితే అది వాళ్ళ నాయకులతో తీసుకుపోయి ప్రెషర్ చేయడం, ఇట్లా రకరకాలుగా అందరూ కూడా ప్రెషర్ చేస్తుంటే అక్కడ కలెక్టర్లు పనిచేయడానికి అయితే ఇబ్బంది పడుతున్నట. చూడరు ఒకసారి, సిరిసిల్ల జిల్లా కలెక్టర్గా పనిచేసేందుకు ఐఏఎస్ అధికారులు అయితే జంకుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఓవైపు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ జిల్లాలో చాలా స్ట్రాంగ్గా ఉంది. ఏ చిన్న పొరపాటు జరిగినా వెంటనే ప్రశ్నించేందుకు గులాబీ లీడర్లు రెడీగా ఉంటున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరోవైపు జిల్లా యంత్రాంగంపై అధికార కాంగ్రెస్ నేతలు ఒత్తిళ్లు బలంగా ఉంటాయని టాక్ ఉంది. ఇటు ఇటు వీళ్ళ ఒత్తిడి, అటు వాళ్ళ ఒత్తిడి. దీంతో ఆ జిల్లాలో కలెక్టర్గా పనిచేసేందుకు ఐఏఎస్లు ముందుకు రావడం లేదు. నెల రోజుల క్రితం కొందరు ఐఏఎస్ అధికారులు బదిలీ జరిగాయి. ఆ సమయంలో సెక్రటేరియట్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో స్పెషల్ సెక్రటరీగా ఉన్న ఐఏఎస్ అధికారిని హరితను సిరిసిల్ల కలెక్టర్గా నియమించారు. కానీ ఆమె అక్కడికి వెళ్ళి జాయిన్ అయిన కొన్ని రోజులకే చైల్డ్ కేర్ లీవ్ పెట్టింది, మొత్తం లాంగ్ లీవ్ పెట్టేసింది. ఈ అధికారులపై రాజకీయ ఒత్తిళ్లు, సిరిసిల్లలో అధికారులపై రాజకీయ ఒత్తిళ్లు కూడా ఉంటాయట. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉండే రాజకీయ కారణాల రీత్యా అక్కడ పనిచేసేందుకు సో అక్కడ పనిచేసేందుకైతే జరుగుతోంది. ఓకే, అక్కడ పనిచేసేందుకు హరిత విముఖత వ్యక్తం చేసినట్లు ప్రచారం జరుగుతోంది. నియామకం సమయంలోనే వాస్తవానికి ఆమె నియమించేటప్పుడే ఆ బాధ్యతలు ఆ జిల్లాకు నేను పోను, ఇంకో జిల్లా ఈరని అడిగిందట. కానీ ప్రస్తుతానికి ఆ జిల్లాకు వెళ్ళాలని పై పై అధికారులు సూచించడంతో ఆ సరే అని ఒప్పుకున్న హరిత నాలుగైదు రోజులు మాత్రమే పనిచేసి ఇక సెలవులపై వెళ్ళిపోయింది. ఇక ఇంత జరగడానికి అందుకు అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులే ప్రధాన కారణం అని కూడా తెలుస్తుంది. పనిచేసిన సందీప్ కుమార్ జా జిల్లా కలెక్టర్గా పనిచేసిన సమయంలో సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ నాయకులు పలుమార్లు ఫిర్యాదు చేశారు. అదే సమయంలో సెప్టెంబర్ పదిహేడున ప్రజాపాలనా దినోత్సవం సందర్భంగా జరిగిన జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి సందీప్ కుమార్ జా ఆలస్యంగా వచ్చారు. దీంతో వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆయనపై ఫిర్యాదు చేయడంతో సందీప్ను కలెక్టర్ పోస్ట్ నుంచి తప్పించి హరితను నియమించారు. ఇప్పుడు ఆమె లాంగ్ లీవ్లో ఉండటంతో ఇన్ఛార్జ్ కలెక్టర్గా గరిమా అగర్వాల్ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. త్వరలో జరిగే ఐఏఎస్ అధికారుల బదిలీలో ఆమెకు పూర్తిస్థాయి బాధ్యతలు అప్పగించడమా లేక కొత్త వారిని అపాయింట్ చేయడమా అనే చర్చ ప్రస్తుత అధిక ప్రభుత్వ అధికార వర్గాలు అయితే నడుస్తుంది. మొత్తానికి సిరిసిల్ల నేను వెళ్ళా అంటున్నట అక్కడికి అధికారులు. మరి ఎందుకు మీ జిల్లాను మీరే చేతులా ఖరాబ్ చేసుకున్నట్టు అవుతుంది. ఒక సిన్సియర్ ఆఫీసర్లు వస్తే వాళ్ళని కాపాడుకోరి, అటు వాళ్ళు ప్రెజర్ చేసి ఇటు వీళ్ళు ప్రెజర్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఈ ఇన్ఫ్లుయెన్స్లు వాడి. సో సిరిసిల్ల పరిస్థితి ఎలా ఉండబోతుంది మరి? సిరిసిల్ల కలెక్టర్గా మరి హరిత గారు కొనసాగుతారా, వస్తారా, లేదంటే అక్కడి నుంచి అటే ఇంకా ఏదైనా డిపార్ట్మెంట్లకి వెళ్ళే ప్రయత్నం ఏమైనా చేస్తారా అనేది అయితే ఎదురు చూడాలి. మొత్తానికి సిరిసిల్లకి ఇప్పటికైతే పర్మనెంట్గా కలెక్టర్ లేనటువంటి పరిస్థితి అయితే ఏర్పడ్డది.